Why not one seventy five ఇది వైసీపీ నినాదం. గెలుపే లక్ష్యంగా మార్పులు చేర్పులే విధానం. అందుకు ప్రామాణికం ప్రజాభిప్రాయం. రాయలసీమలో మార్పు ముద్ర. అభ్యర్థుల బలాబలాల కన్నా సామాజిక సమీకరణాలకే ప్రాధాన్యం ఇచ్చారు. కర్నూలు, అనంతపురం జిల్లా వాల్మీకి సామాజిక వర్గానికి పెద్దపీట వేసింది వైసీపీ.
అనంతపురం జిల్లాలో మార్పు మౌనంగా కొనసాగింది. ఆపరేషన్ హిందూపురం ఆల్రెడీ పట్టాలెక్కింది. బాలయ్యకు పోటీగా బీసీ మహిళ దీపికారెడ్డిని తెరపైకి తెచ్చింది వైసీపీ. మంత్రి పెద్దిరెడ్డి స్వయంగా హిందూపురంపై కాన్సన్ట్రేట్ చేశారు. ఈసారి సరి హిందూపురంలో వైసీపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తూ ప్రచార పర్వం కూడా చేపట్టారాయన.
మొన్న జరిగిన ఎన్నికల్లో జగన్ గారి హవా అంత కొనసాగినా కూడా హిందూపురంలో బాలయ్య గారికి ఇంకా వెయ్యి మెజార్టీ పెరిగింది. అంటే అభివృద్ధి చేసినట్లా చేయకున్నట్లు.
తప్పకుండా మేము గెలుస్తాము. ప్రజలే తేడా తెలుసుకుంటున్నారన్న. కంచుకోట మేము బద్దలు కొడతాము. మన వైఎస్ఆర్సీపీ జెండా ఎల్లప్పుడూ ఉండేలా నేను చూసుకుంటా.
హిందూపురం ఎంపీ సెగ్మెంట్లో మార్పు మార్కు సెకండ్ లిస్టులోనే తెరపైకొచ్చింది. సిట్టింగ్ ఎంపీ గోరంట్ల మాధవ్ స్థానంలో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
హిందూపురం ఎంపీగా శ్రీమతి జోలదా రాశికాంతను ఇన్ఛార్జిగా నియమించారు. అనంతపురం ఎంపీ అభ్యర్థిగా ఈసారి మాలగుండ్ల శంకరనారాయణకు ఛాన్స్ దక్కింది. అలాగే కదిరి ఇన్ఛార్జిగా బిఎస్ మక్బూల్ అహ్మద్ను, పెనుగొండకు కేవీ ఉషశ్రీ చరణ్ను, పెనుగొండ ఇన్ఛార్జిగా తలారి రంగయ్యను నియమించారు. తాజాగా ఇప్పుడు మూడో జాబితాలో రాయదుర్గంలో మెట్టు గోవిందరెడ్డికి లైన్ క్లియర్ అయింది. రెండు వేల నాలుగులో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు గోవిందరెడ్డి. రెండు వేల తొమ్మిదిలో ఓటమి, ఆ తర్వాత రెండు వేల పదకొండులో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరారు. కాపు రామచంద్రారెడ్డి గెలుపులో తన వంతు కృషి చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నారు గోవిందరెడ్డి. నియోజకవర్గంలో కాపు రామచంద్రారెడ్డి మీద ఉన్న వ్యతిరేకత దృష్ట్యా వైసీపీ అధిష్టానం మెట్టు గోవిందరెడ్డికి రాయదుర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలను అప్పగించింది. సీఎం జగన్ హోమ్ టౌన్ కడపలో యార్కర్ లాంటి మార్క్ కనిపించింది. రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఆకెపాటి అమర్నాథ్ రెడ్డిని ప్రకటించింది Y C P high command. Akepati Amarnath senior నాయకుడు, వైఎస్ కుటుంబానికి అత్యంత విధేయుడు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి, రెండు వేల పన్నెండులో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మేడా మల్లికార్జున్ రెడ్డి గెలుపులో తన వంతు కృషి చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మేడా స్థానంలో ఆకెపాటి అమర్నాథ్ను రాజంపేట ఇన్ఛార్జిగా ప్రకటించింది వైసీపీ. గెలుపే లక్ష్యం, మార్పు అనివార్యం, ప్రజాభిప్రాయమే ప్రాధాన్యం. Team two thousand twenty four కూర్పులో మార్పులు చేర్పుల వెనుక లైన్ ఇదే. ఎమ్మెల్యే అయినా మంత్రులైనా rule is rule, rule for all అన్నట్టుగా జాబితాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటోంది వైసీపీ హైకమాండ్. అందుకు నిదర్శనమే కొన్ని చోట్ల మంత్రులకు నియోజకవర్గాల మార్పు. విడదల రజనీని చిలకలూరిపేట నుంచి గుంటూరు ఈస్టుకు, మేరుగ నాగార్జునను వేమూరు నుంచి సంతనూతలపాడుకు, ఆదిమూలం సురేష్ను ఎర్రగొండపాలెం నుంచి కొండెపికి షిఫ్ట్ చేశారు.